తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘ ఉపాధ్యక్షుడిగా బేరి రామచందర్ యాదవ్ నియమితులయ్యారు. హైదరాబాద్ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన సమావేశంలో జాతీయ బీసీ సంఘ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య నియామక పత్రం అందజేశారు. భేరీ రామచందర్ యాదవ్ నిస్వార్థ సేవకుడని, సమర్థవంతమైన నాయకుడని ఆర్ కృష్ణయ్య కొనియాడారు. బీసీలకు ఐకమత్యంతో నడిపించగల సత్తా ఉన్న నాయకుడని ఆయన పేర్కొన్నారు. తన మీద ఇంత నమ్మకం పెట్టి పెద్ద బాధ్యత అప్పగించినందుకు బీసీల ఐక్యత కోసం కృషి చేస్తానన్నారు బేరి రామచందర్ యాదవ్. మరి బీసీలు రాజకీయంగా ఎదగాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు విద్య, వైద్యం, రాజకీయ వాటా కల్పించాలని పేర్కొన్నారు ఆయన.
అంకిత భావం ఉన్నటువంటి నాయకుడు బేరి రామచంద్ర యాదవ్ గారిని రాష్ట్ర తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇది second position, president first position అయితే ఉపాధ్యక్షుడు చాలా సెకండ్ పొజిషన్, పవర్ఫుల్ పోస్టు. ఆయన సమర్థుడైన నాయకుడని ఈ బాధ్యత ఆయనకు అప్పచెప్పడం జరిగింది. ఆయన నాయకత్వం లోపల రాష్ట్రమంతా పర్యటించి బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మిస్తారని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే బీసీల హక్కులకై బీసీ సంక్షేమ సంఘం విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక హక్కులకై నిరంతర పోరాటం జరుపుతున్నటువంటి ఉద్యమ సంస్థ. అనేక పోరాటాలు ఇప్పటి వరకు పదకొండు వేలకు పైగా ఉద్యమాలు చేశాం. ఆరు వేలకు పైగా హాస్టల్, పన్నెండు వందల గురుకుల పాఠశాలలు, ఫీజుల రియంబర్స్మెంట్ పథకం, స్కాలర్షిప్ పథకం, ఉద్యోగాల భర్తీ, లోకల్ బాడీ రిజర్వే లోకల్ బాడీలు అంటే పంచాయతీరాజ్ మున్సిపాలిటీలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో జాతీయ బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైన హక్కులు, ఏబిసిడి వర్గీకరణ, ఇలా ఒక్కటేంటిది రెండు వేలకు పైగా జీవోలు సాధించడం జరిగింది. రామచంద్రరావు గారి బాధ్యత తీసుకున్న తర్వాత సంఘం మరింత బలపడుతుంది. ఆయన నాయకత్వంలో ఆ ప్రాంతం రాష్ట్రమంతా కూడా తిరిగి ఉద్యమాన్ని బలోపేతం చేస్తారని ఆశిస్తున్నాను.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. కృష్ణ గారి నాయకత్వం.